హాయ్ అండి, నా పేరు నందకిషోర్, సృజన ఎలక్ట్రానిక్స్ గుడివాడ. ఈరోజు కరెంట్ రైస్ కుక్కర్ మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంటుంది, అన్నం ఉడకదు. అది ఎందువల్ల జరుగుతుంది అనే విషయం తెలుసుకుందాం. జనరల్గా మూడు రకాల సైజులు ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇది అర కేజీ టెన్ అంటారు, ఇది కేజీ, ఇది ఎయిటీన్ అంటారు, ఇది one and half K G twenty two అంటారు. ప్రతి కుక్కర్లో హీటింగ్ ప్లేట్ ఈ విధంగా ఉంటుంది. అది విడిగా అయితే ఈ రకంగా ఉంటుంది హీటింగ్ ప్లేటు. అదేవిధంగా ఇది కుకింగ్ బౌల్. ఈ బౌల్ని కుక్కర్లో ఇలా ఈ విధంగా పెడతాం. ఇలా కాకుండా నేను బయట మీకు చూపిస్తాను విడిగా, మీకు అర్థమయ్యేటట్లు. ఇదిగోండి, కుక్కర్ బౌల్ ఈ విధంగా ఉంటుంది. ఈ హీటింగ్ ప్లేట్ని ఈ కుక్కర్ మీద ఇలా ఉంచినట్లయితే మీకు చుట్టూతా ఎక్కడ గ్యాప్ అనేది కనిపించదు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎటు తిప్పినా కూడా గ్యాప్ అనేది ఉండదు. ఇలా ఉన్నట్లయితే మీ కుకింగ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇలా కాకుండా మీరు పాత గిన్నె తీసుకున్నట్లయితే ఈ విధంగా చొట్లు కనిపిస్తా ఉన్న గిన్నె తీసుకున్నట్లయితే, ఇదిగోండి చొట్లు డెంట్లు ఉన్నాయి కదా దీనికి, ఇది తీసుకున్నట్లయితే దీని మీద హీటింగ్ ప్లేట్ ఉంచినట్లయితే మీకు ఈ విధంగా గ్యాప్ కనిపిస్తుంది చూడండి, ఇలా గ్యాప్ కనిపిస్తుంది. ఈ గ్యాప్ కనిపిస్తే దీనివల్ల ఏంటంటే హీటింగ్ ప్లేట్కి బౌల్ కరెక్ట్గా కనెక్ట్ అవ్వకపోవడం అనమాట. ఇలా కనెక్ట్ అవ్వకపోతే ఏమవుతుందంటే ఒక పక్కన ఉడుకుతుంది రైసు, ఇంకో పక్క రైస్ రైస్ లాగానే ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లం కనుక మీరు ఫేస్ చేసినట్లయితే ఇమీడియట్గా బౌల్ రీప్లేస్ చేసుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కుక్కర్ తీసుకున్నాం, కుక్కర్లో బౌల్ పెడుతున్నాం. ఈ బౌల్ పెట్టి ఇలా కదిపితే మీకు ఎక్కువ ప్లే ఉండకూడదు. ప్లే అంటే అటు ఇటు కదులుతూ ఉండకూడదు. ఇది కదలట్లేదు చూడండి, ఇది నీట్గా ఉంది. ఇలా ఉంటే మనకు ప్రాబ్లం లేనట్టు బౌల్. ఇలా కాకుండా పాత గిన్నె పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా కదులుతూ ఉంటుంది. ఇలా కదులుతూ ఉన్నా బౌల్ రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, లేదంటే హీటింగ్ ప్లేట్ పాడైపోయే అవకాశం ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.